హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను నేను మీ లక్ష్మణ్. నేను బాగానే ఉన్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇక్కడ డ్రాగన్ షో నడుస్తుందంటే నేను మెరీనా బే శాండ్స్ దగ్గరకు వచ్చానండి. నేను రాఫెల్స్ ఎంఆర్టీ స్టేషన్లో నుంచి ఎగ్జిట్ ఈకి వచ్చేసరికి ఈ బిల్డింగ్స్ చూసి, ఆకాశానికి ఉన్నట్టు బిల్డింగ్లు చూసి నేను ఆశ్చర్యపోయాను. నేను కొత్త కాదండి ఈ ఎగ్జిట్ రావటము, మల్టిపుల్ టైమ్స్ వచ్చాను. బట్ వచ్చినప్పుడు ప్రతిసారి నాకు అదే నాకు అదే ఫీలింగ్ ఉంటుంది. ఈ చుట్టుపక్కల మీరంతా గమనించారంటే ఎంత పార్టీ హబ్ కల్చర్ కదా, ఫుల్ ఫుల్గా తాగడం తినడమే ఎక్కువ ఉంటుంది. ఇటు ఇక్కడ చైనీస్ అరెడ్ అందరూ అలానే ఉంటారులేండి. ఇక్కడ పబ్స్కి ఎప్పుడు ప్రిఫరెన్స్ ఇస్తుంటారు. సో ఇక్కడికి వచ్చేసరికి మెరీనా పెన్స్ దగ్గర శాండ్స్ దగ్గరకు వచ్చేసాను. వచ్చేసేసరికి ఇక్కడ జనాలను చూసేసరికి ఇంకా ఇంకా వస్తున్నారు అనుకుంటా చాలామంది. ఇప్పటికే బయలుదేరిపోయారు, సగం మంది ఆక్యుపై చేశారు దాని మెరీనా బే శాండ్స్ ఆపోజిట్లో. సో నేను కూడా బయలుదేరిపోయాను. మనం ఎంత ఎర్లీగా వెళ్తే అంత బెస్ట్ అండి, లేకపోతే మనకు స్పేస్ దొరకదు, ప్లేస్ దొరకదు. అక్కడికి దగ్గరికి వెళ్ళేసరికి మనం చాలా లాంగ్లో నుంచి చూడాలి. ఇది సింగపూర్ స్టాచ్యూ అండి. కింద కింద చేప, తర్వాత పులి సారీ సింహం ఉంటుంది. ఇది ఒక వాళ్ళకి స్టాచ్యూ, వాళ్ళకి సింబల్ యాక్చువల్లీ. ఇది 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 షో జరిగే hotel pay hotel actually hotel hotel యొక్క ఆర్కిటెక్చర్ ఇది. సో దీన్ని కూడా చూపిస్తున్నారు. చూడండి జనాలు ఎలా ఉన్నారో. ఈ జనాలను చూసేసరికి కొంచెం నాకు ప్లేస్ దొరుకుతుందా లేదా అని అనుమానం కూడా వచ్చింది. సో అప్పటికే కొంచెం లాంగ్లో నిలబడాల్సి వస్తుందేమో అని అనుకున్నాను, బట్ చూడాలి ఎలా ఉంటుందో. చూడండి మెరీనా బే శాండ్స్ ఆపోజిట్లో ఉంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, సూపర్గా ఉంటుంది. ఈ లైటింగ్ నై నైట్ వ్యూ చూస్తే అమేజింగ్ అండి. దాని చుట్టుపక్కల ఇవన్నీ బిజినెస్ హబ్ పార్కులు యాక్చువల్లీ. సో టై టైం వచ్చేసిందండి, ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఎయిట్ ఓ క్లాక్ అయింది, ఎయిట్ ఓ క్లాక్ షో స్టార్ట్ అవుతుంది అని అన్నారు. చూడాలి. అక్కడ మనం గమనించామంటే డ్రోన్ షో, డ్రోన్ ద్వారా ఇవన్నీ లైటింగ్ షో చేస్తున్నారు. సో చిన్నగా ఒక ఒక రౌండ్ షేప్లో తీసుకెళ్తున్నారు. మేబీ దాని నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చూపిస్తారనుకుంటా. చూడాలి ఎలా ఉంటుందో. నేను నాకు కూడా ఫస్ట్ నేను కూడా ఫస్ట్ చూస్తున్నానండి ఇది. నేను ఇప్పటివరకు ఇంతకుముందు చూడలేదు యాక్చువల్లీ. నేను సింగపూర్ వచ్చిన దగ్గర నుంచి ఇలాంటి షో నేను చూడలేదు, ఫస్ట్ టైం చూ చూస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. హోప్ మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటాను. చూడండి అక్కడ బ్యూటిఫుల్గా ఇవన్నీ డ్రోన్ షో అండి. అంత ఈజీ కాదు డ్రోన్ షో, డ్రోన్స్ ద్వారా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేయటము. అందులో డైరెక్ట్గా వాళ్ళు ల్యాండ్ పైన వేయటం లేదు, వాటర్ పైన వాటర్ పైన అది ప్రజెంటేట్ చేస్తున్నారు. అంత ఈజీ కాదు నాకు తెలిసినంత వరకు.
చూడండి, ఆ మధ్యలో అవి drones, back side Marina Bay Sands, మధ్య మధ్యలో ఒక చిన్న ప చిన్నది ఒక క్రూస్ యాక్చువల్లీ. అంటే క్రూస్ అంటే అది సింగపూర్ రివర్ క్రూస్ యాక్చువల్లీ. మనము మనకు టూరిస్ట్ ప్లేసులకి ఎక్కువగా అండ్ టూరిస్టులు ఎక్కువ వస్తారు కదా, వాళ్ళని చూపించడానికి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. వచ్చినప్పుడు ఇలాంటిది ట్రై చేయండి కంపల్సరీగా. సో వచ్చిందండి డ్రాగన్, డ్రాగన్ వచ్చేసింది. ఈ డ్రాగన్ ఎందుకు షో, డ్రాగనే ఎందుకు చేస్తున్నారంటే ఈ ఇయర్ వాళ్ళకి డ్రాగన్ షో, డ్రాగన్ ఇయర్ అని అంట. Every year different different year వస్తుందంట. బట్ ఈ ఇయర్లో డ్రాగన్ ఇయర్ అంట. డ్రాగన్ అంటే వాళ్ళకి స్పెషల్ కదా. సో మోస్ట్లీ మోస్ట్లీ మన Indians dragon country dragon country అంటారు. డ్రాగన్ కంట్రీ అంటే వాళ్ళు వాళ్ళ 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 టెంపుల్స్ పైన ఉండే ప్రతి ఒక్క సింబల్ డ్రాగన్ ఉంటుంది. మేబీ డ్రాగన్ రిలేటెడ్ గాడ్స్ అని అనుకుంటా మేబీ. అందుకే వాళ్ళకి అలా టెంపుల్లో ప్రతి చోట మినిమం డ్రాగన్ ఉండకుండా వాళ్ళ ఆర్కిటెక్చర్ డిజైన్ చేయరు. సో అందుకని ఆ డ్రాగన్ గాడే కాబట్టి, ఆ డ్రాగన్కి సంబంధించిన ఇయరే ఇయర్ వచ్చింది కాబట్టి ఈ ఇయర్ వెరీ స్పెషల్ అంట. ప్రైమ్ మినిస్టర్ కూడా రీసెంట్గా అనౌన్స్ చేశాడు, ఎవరన్నా బేబీని ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఈ ఇయర్ ప్లాన్ చేసుకోండి, చాలా బ్రైట్గా, చాలా తెలివి తెలివిగా, చాలా అందంగా పుడతారని అతను అనౌన్స్ చేశాడు. సో అందుకని మేబీ ఎంతమంది ప్లాన్ చేసుకుంటారో మనకు తెలియదు. సో చూడండి, ఈ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ తోటి ఈ డ్రాగన్ షో నడిపిస్తున్నారు. డ్రాగన్ వెళ్ళిపోయింది, మళ్ళీ ఏం చేస్తారో చూడాలి. ఇంకా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మోస్ట్లీ మళ్ళీ ఈ నైట్ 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 వ్యూలో మనకి చాలా అద్భుతంగా ఫీల్ అవుతారండి ఈ లొకేషను. ఎన్నిసార్లు వచ్చినా బోరు కొట్టని లొకేషను. నా వరకు నేను ఎన్నిసార్లు ఇప్పటికి పదిసార్లు వచ్చి ఉంటాను. టెన్ టైమ్స్ నాకు బోరు కొట్టదు యాక్చువల్లీ. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఉంటుంది ప్రతిసారి వచ్చిన ప్రతిసారి. సో ఇంకొక ఆర్కిటెక్చర్, ఇంకొక సింబల్ అండి. సింబల్ ఈ సింబల్ని ఈ డ్రోన్స్ తోటి ఇలా చూపిస్తున్నారు. ఇది టెంపుల్ యొక్క స్ట్రక్చర్. ఇది వాళ్ళ టెంపుల్స్ ఇలానే ఉంటాయి. సో ఆ టెంపుల్ యొక్క స్ట్రక్చర్ని చూపిస్తున్నారు. ఈ మధ్యలోనే రెయిన్ పడిందండి. రెయిన్ పడటం వలన ఈ షో ఆఫ్ చేశారు. సో ఇక్కడ ఇంకా టైం వేస్ట్ చేయటం ఎందుకని నాకు నియర్ బైలో ఉన్న, అంటే నాకు వెరీ స్పెషల్ ఫుడ్ కోర్ట్కి వచ్చాను. ఫుడ్ కోర్ట్ ఇది లవ్ పాసెట్ అంటారు. ఈ లవ్ పాసెట్ దగ్గర వెరీ అసలు ఫుల్ బిజినెస్ పార్కులు ఉంటే ఈ మధ్యలో ఉంటుంది ఈ లవ్ పాసెట్. అందరూ ఇష్టపడే ప్లేస్ అండి. డిఫరెంట్ ప్రతి కంట్రీ యొక్క ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ. కంపల్సరీగా మీరు వచ్చినప్పుడు ట్రై చేయండి. ఇది వెరీ స్పెషల్గా ఉంటుంది.